ఏమి అంటే కోతులన్నీ ఒక వాహనం ఆగితే ఒక వాహనం ఆగితే మొత్తం కోతులన్నీ పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉన్నాయి. అయ్యో భగవంతుడా, అంటే చెట్లలో పోయి చెట్లలో తిరిగి చెట్లలో వచ్చేసిందన ఇవి. అంటే మాండ్లలో కాయలు పండ్లు వచ్చి తినాల్సిన ఈ కోతులు అస్సలు అస్సలు చాలా బాధ అండి. అసలు ఎన్ని కోతులు చూడండి, ఒక వాహనం వచ్చేస్తే మొత్తం అసలు అడవుల్లో ఎక్కడా ఏమీ లేకుండా, చెట్లు లేకుండా, పండ్లు లేకుండా, తాగేదానికి నీళ్లు లేకుండా రోడ్లో వచ్చి కొన్ని వందల కోతులు, కొన్ని వందల కోతులండి, కొన్ని వందల కొన్ని వందల కోతులు కొన్ని వందల కోతులు రోడ్లో వచ్చేసి అడుక్కు తింటూ ఉన్నాయి. అంటే ఏదన్నా వాహనం వచ్చి పండ్లేస్తే అయ్యో ఏమన్నా పండ్లు ఇస్తారేమో. అటవీ శాఖ ఈ పాపం మొత్తం ఆంజనేయ స్వామి పేరు పెట్టుకున్న పవనుడికే తగులుతుంది ఈ ఒక దుశ్చర్యని ఆపకపోతే. తప్పకుండా గత ప్రభుత్వాలు పక్కన పెడదాం, గత ప్రభుత్వాలన్నీ లేవు కాబట్టి కరెక్ట్గా వచ్చేసిన పాలన అందించలేదు కాబట్టి ఎట్లుంది. ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి పోవాలి. ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన పెట్టుకున్న పేరు పవనుడు, పవనపుత్రుడు, ఆంజనేయ స్వామి పేరు అది సాక్షాత్తు. కాబట్టి దయచేసి ఫారెస్ట్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారిని విన్నవించుకుంటా ఉన్నానండి, విన్నవించుకుంటా ఉన్నాను. ఒక కారు ఆపితే మా ఆకలి తీరుతుందేమో, ఒక కారు ఆపితే మా ఆకలి తీరుతుందేమో అని చెప్పని కోతులన్నీ చూస్తూ ఉన్నాయి. వచ్చే పోయే బైకులు చూడు, అన్ని రోడ్లలో అనాథలక చుట్టుపక్కల అట్లే కూర్చున్నాయి. ఒక అరటి పండులో ఏమైనా వేస్తారేమో అని చెప్పాను. ఇది తప్పకుండా వీటి ఘోష ఫారెస్ట్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారికి చేరల్లా. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి కోతి కడుపు నిండేదానికి తప్పకుండా ఒక చట్టం తీసుకొని రావాలా. దీనికి అనుగుణమైన ఒక ప్రణాళికలను అయితే మాత్రం తప్పకుండా చేయాల్సిన పరిస్థితి అయితే ఉండాలి, నూటికి నూరు రూపాయలు ఉండాలి.
ఈరోజు రంజాన్ సందర్భంగా ఇఫ్తియార్ ఇందులో భాగంగా ఆకలితో అలమటిస్తున్న కోతులన్నిటికీ మా పలమనేరు నియోజకవర్గ, ఆంధ్రప్రదేశ్ నియో ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉండే ముస్లిం సహోదరులు అందరి తరపునగా ఆకలితో అలమటించే ఆంజనేయ స్వామికి ఆకలి తీర్చడం జరిగింది. ఆల్రెడీ వీకోటలో కానీ ఇతర మండలాల్లో కానీ ఇఫ్తియార్ విందులన్నీ ముస్లిం సహోదరులతో పాటు మేము ఘనంగా పాల్గొంటున్నాం. ఏదైతే ముస్లింకి జరుగుతున్న నష్టాన్ని ఇఫ్తియార్ విందిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ, ఎమ్మెల్యేలు అందరూ ఒకసారి ముస్లింల బాధలను పట్టించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముస్లింలు ఏమిటి గురించి వాళ్ళు బాధపడతా ఉన్నారు, అసలు వాళ్ళ వేదనేమి, వాళ్ళకి ఇఫ్తియార్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళ కడుపు నిండిపోతుందా, వాళ్ళని ఏదో శత్రువులులాగా వాళ్ళని ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉండే ఒక మొండి వైఖరి అంతా ఇంత కాదు. ఇది నన్ను కాదు, ఒక ముస్లిం సహోదరుని మీరు ప్రశ్నిస్తే, ముస్లిం సమూహాన్ని మీరు ప్రశ్నిస్తే ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉండే నష్టం అంతా ఇంత కాదు. అది ఒకటి రెండా మూడా నాలుగా అని కాదు, ప్రధానమైన అంశాలు ఎన్నో ఉన్నాయి. నేను ఆల్రెడీ అన్ని గ్రూపుల్లోన ప్రస్తావన చేసినాను. తప్పకుండా ఈరోజు ఇఫ్తియార్ విందిచ్చినప్పుడు ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ని ముస్లిం సహోదరుడు అడగాల్సింది ఏమి అంటే, ఈరోజు ముస్లిమ్స్ జరుగుతున్న ఒక అన్యాయాన్ని అడగల్లా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇఫ్తియార్ విందని ఇచ్చి ఏదో ఆకట్టుకుని జనాలను పోవడం కాదు, వాళ్ళ సమస్యలను కూడా తీర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు ఏనుగులకి ఆకలితో అలమటించి చస్తా ఉన్నాయి, అడవుల్లో ఉండే కోతులు అలమటించి చస్తా ఉన్నాయి, క్రూరముఖాలన్నీ అలమటించి చస్తా ఉన్నాయి. వీటి ఆకలిని కూడా పట్టించుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా Indian National Congress Party A P C C spokesperson, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, ఎంటైర్ రాయలసీమ ఇన్ఛార్జ్ మీ బివిఎం శివశంకర్ ప్రధానంగా ఈ ఇఫ్తియార్లో భాగంగా, రంజాన్లో భాగంగా అందరి ఆకలిని తీర్చల్లా, ప్రతి జంతుజాలం ఆకలి కూడా తీరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.